తండ్రి లేని లోటు, తల్లి రెక్కల కష్టం ఆ యువకుడికి కుటుంబ బాధ్యతలు తెలిసేలా చేశాయి. పగలు ఫుడ్ డెలివరీ బాయ్గా, రాత్రుళ్ళు ర్యాపిడో డ్రైవర్గా నిరంతరం శ్రమించాడు. క్రీడలపై ఆసక్తి పెంచుకొని కోచ్ ప్రోత్సాహంతో బాక్సింగ్లో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పసిడి పతకాలు సొంతం చేసుకున్నాడు. భవిష్యత్తులో దేశానికి ఒలింపిక్స్ పతకం సాధించడమే లక్ష్యంగా సాధన చేస్తున్నాడు. మరి అతగాడెవరో మనము చూద్దామా?
ఆర్థిక కష్టాలతో కొట్టుమిట్టాడుతున్న ఆ కుటుంబం గోరుచుట్టుపై రోకటిపోటులా 2021లో వచ్చిన వరదల వల్ల సర్వం కోల్పోయారు. థాయ్ బాక్సింగ్లో అతడు సాధించిన పతకాలు, సర్టిఫికెట్లన్నీ వరదపాలయ్యాయి. దీంతో ఉపాధి కోసం భాగ్యనగరం బాటపట్టాడు ఆ యువకుడు. 4 ఏళ్లుగా పగలు ఫుడ్ డెలివరీ బాయ్, రాత్రిళ్లు ర్యాపిడో డ్రైవర్గా పనిచేస్తూనే బాక్సింగ్లో రాణిస్తున్నాడు. ఈ యువకుడు వంశీకృష్ణ, అన్నమయ్య జిల్లా ఎగువ మందపల్లి వాసి. 3 ఏళ్లప్పుడే తండ్రి మరణించాడు. తల్లి కష్టపడి ముగ్గురు కుమార్తెలకు పెళ్లిళ్లు చేసింది. ఆ పరిస్థితుల్లోనూ కళాశాల విద్య నుంచే క్రీడలపై ఆసక్తి పెంచుకున్నాడు యువకుడు. మొదట థాయ్ బాక్సింగ్, కరాటే సాధన చేసి అంతర్జాతీయ పోటీల్లో పసిడి పతకాలు గెలుచుకున్నాడు. ఒలింపిక్స్లో పాల్గొనాలంటే సాధారణ బాక్సింగ్తోనే సాధ్యమని తెలుసుకుని శిక్షణ తీసుకున్నాడు. అనంతరం పాల్గొన్న ప్రతి పోటీల్లో పతకాలు కైవసం చేసుకుంటున్నాడు. 7 ఏళ్లుగా కోచ్ ఆనంద్ సహాయంతో బాక్సింగ్ శిక్షణ తీసుకున్నాడు యువకుడు. మొదటి టోర్నమెంట్ కర్నూలులో పాల్గొని గోల్డ్ మెడల్ సొంతం చేసుకున్నాడు. తర్వాత గుజరాత్లో నిర్వహించిన జాతీయ పోటీల్లో స్వర్ణం గెలుచుకున్నాడు. గోవాలో జరిగిన వరల్డ్ థాయ్ బాక్సింగ్లోనూ పసిడి పతకం సాధించాడు. కరాటేలో బ్లాక్ బెల్ట్తో సహా 12 మెడల్స్, 5 సర్టిఫికెట్లు దక్కించుకున్నాడు.
మా అమ్మ కూలి పనికి, బేల్దారి పనికి, అన్ని పనులకు పోయి ఏ కష్టం లేకుండా నన్ను పెంచింది. అలాగే మా ముగ్గురు అక్కలకి మ్యారేజ్ చేసింది. ఆనంద్ మాస్టర్ పరిచయం అయ్యాడు నాకు. ఒకసారి మామూలుగా గేమ్ పెట్టాడు, మామూలుగా రన్నింగ్ అవి. దాంట్లో చూసి నువ్వు మంచిగా చేయగలుగుతున్నావు, బాక్సింగ్ చేయని చెప్పి నాకు కొంచెం చెప్పాడు మాస్టర్. దాని తర్వాత నేను బాక్సింగ్లకి అడుగుపెట్టడం జరిగింది. అప్పుడు నా దగ్గర అమౌంట్ ఎక్కువ రూపాయి కూడా లేదు. అవన్నీ మాస్టర్ అడిగాను, మాస్టర్ నా దగ్గర అమౌంట్ లేదు మాస్టర్, ఎట్లా మాస్టర్ అంటే, నువ్వు డబ్బు గురించి ఆలోచించకు, నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అని చెప్పి 7 సంవత్సరాలు నాకు ఉచితంగా కోచింగ్ ఇచ్చాడు. టోర్నమెంట్కి పోవడానికి నాకు డబ్బులు కూడా లేవు. అప్పుడు మా మాస్టర్ ఏ రోజుకి అప్పు తీసుకుని మరి టోర్నమెంట్ తీసుకోపోయాడు నన్ను. కనీసం ఇప్పటికీ ఆ డబ్బును అడగలేదు. నా ఫస్ట్ టోర్నమెంట్ 2019లో వెళ్ళాను, కర్నూలుకి వెళ్ళాను స్టేట్ మీట్కి. కర్నూలుకి వెళ్ళి అక్కడ గోల్డ్ మెడల్ కొట్టడం జరిగింది.
అన్నమయ్య వరదలతో నష్టపోయిన తమకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 50,000 రూపాయల ఆర్థిక సాయం చేయడంతో పాటు క్రీడల్లో రాణించడానికి అండగా ఉంటామని హామీ ఇచ్చినట్లు చెబుతున్నాడు వంశీకృష్ణ.
రైల్వే కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్ కూడా 50,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారని అంటున్నాడు. ప్రభుత్వం సహాయం చేస్తే దేశానికి మరిన్ని పతకాలు తెస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నాడు.
2021 నవంబర్లో వరదలు వచ్చాయి మా ఊరికి. మొత్తం ఇంట్లో సర్టిఫికెట్స్ అవి ఇవి మొత్తం ఏం లేకుండా, మొత్తం సర్టిఫికెట్, డబ్బులు, బంగారు మొత్తం ఏం లేకుండా మొత్తం కొట్టుకుపోయింది. అసలు కట్టు బట్టలతో బయటకు వచ్చాము మేము. అది చూసి మన పవన్ కళ్యాణ్ సార్ గారు నన్ను అక్కడ పిలిపించడం జరిగింది పార్టీ ఆఫీస్కి. మేము ఉన్నాము అని చెప్పి 50,000 ఆర్థిక సహాయం చేసి మేము ఎంతవరకు పోయినా మేము మీకు సహాయంగా ఉంటాము అని చెప్పడం జరిగింది. అదే భరోసాతో 50,000 తీసుకొని నేను ఇంటికి వచ్చి ఒక్కొక్క రూపాయి దీనికి దానికి ఖర్చు ఏం ఖర్చు పెట్టకుండా స్పోర్ట్స్ పరంగానే మెటీరియల్ అవి ఇవి తీసుకొని ప్రాక్టీస్ చేయడం జరిగింది కఠినంగా. నేపాల్లో ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ కొట్టడం జరిగింది. దాని తర్వాత బంగారు పతకం వచ్చింది బాక్సింగ్ లో. నా గోలు 2028లో జరిగే ఒలింపిక్స్ లో మన భారతదేశానికి బంగారు పతకం తేవడమే నా ఒక ఎయిమ్. తెస్తాను కూడా, కంపల్సరీ చేస్తాను. బట్ నాకు ఆర్థిక పరంగా సిచ్యువేషన్ అసలు బాగలేదు. హైదరాబాద్ లో పోయి స్విగ్గీ, జొమాటో, రాపిడో కొట్టుకుంటున్నాను. రోజుకి 14 గంటలు కష్టపడుతున్నాను. ఇంట్లో ఒక ఆర్థిక సమస్యలు బాగలేక అప్పులు ఇవి ఉన్నాయి కోసం ఇంటికి రోజుకి 1000 రూపాయల లెక్కన ఇంటికి డబ్బు పంపిస్తున్నాను. అలా పంపించుకుంటూ నేను ప్రాక్టీస్ సాధన కూడా చేయడం జరుగుతుంది. కానీ నాకు ఎవరన్నా ఇట్లా గవర్నమెంట్ ద్వారా ఏమైనా చిన్న ఉద్యోగం ఏమైనా వచ్చిందనుకో, నేను ఆ ఉద్యోగం చేసుకుంటూ ఒలింపిక్స్కి పోయి మన దేశానికి గోల్డ్ మెడల్ తీసుకురావడం జరుగుతుంది.
ఆర్థిక కష్టాలు వెంటాడుతున్నా పిల్లలకు లోటు లేకుండా చూసుకున్నానని చెబుతున్నారు వంశీకృష్ణ తల్లి లక్ష్మీదేవి. బాక్సింగ్లో రాణించడం, కుటుంబ పోషణకు హైదరాబాద్లో రేయింబవళ్లు కష్టపడుతున్నాడని కంటతడి పెట్టుకుంటున్నారు.
నేను కష్టపడి నా బిడ్డలు సాక్కున్నాను. నా బిడ్డకు చిన్నప్పటి నుంచి బాక్సింగ్, కరాటే అంటే చాలా ఇష్టము. నా బిడ్డ గవర్నమెంట్ స్కూల్లో ఇంటర్ చదివినాడు. అక్కడ ఆనంద మాస్టర్ పరిచయం అయ్యి నా బిడ్డకు 7 సంవత్సరాలు ఫ్రీగా నేర్పించినాడు. అలాగే నా కొడుకు ఎంతవరకైనా ఆడాలని జాతీయ అంతర్జాతీయలో గెలిచినాడు. ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయినాడు. మా దగ్గర డబ్బులు లేవు. అప్పుడు కోడూరు ఎమ్మెల్యే గారు 50,000 ఆర్థిక సాయం ఇచ్చి నా కొడుకుని ఆడమని చెప్పినాడు. నా కొడుకు ఇంటర్నేషనల్లో గెలిచినాడు. గెలిచినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. కానీ నా కొడుకు ఏదో ఒక సాయం చేయాలని సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని కోరుతున్నాను. నా కొడుకు ఒలింపిక్స్ పోవాలని, దేశానికి గోల్డ్ మెడల్ సాధించాలని ఆశతో ఉన్నాడు. నా కొడుక్కి ఇంకా సాయం చేయాలని కోరుకుంటున్నాను. నా కోసం నా కొడుకు హైదరాబాద్ లో డెలివరీ బాయ్ గా పని చేసుకుంటూ బతుకుతున్నాడు. నాకు ఇంతవరకు పింఛన్ రాలే. 7 సంవత్సరాల నుంచి కూలి చేసుకొని బతుకుతున్నాను.
వంశీకృష్ణలోని ప్రతిభ గుర్తించి 7 ఏళ్లు ఉచితంగా శిక్షణ ఇచ్చారు కోచ్ ఆనంద్. ఇప్పటికే 20కి పైగా టోర్నమెంట్లలో ఆడి పసిడి పతకాలు గెలుచుకున్నాడని చెబుతున్నారాయన. ఆటుపోట్లు ఎదురైనా క్రీడలపై ఉన్న ఆసక్తితో వంశీకృష్ణ పతకాలు తీసుకురావడం గర్వంగా ఉందని అంటున్నారు స్థానికులు.
వంశీకాడికి వచ్చేటప్పటికి అతి పేద కుటుంబం నుంచి రావడం జరిగింది. ఫ్లడ్స్ వలన చాలా కోల్పోవడం జరిగింది. సర్టిఫికేట్స్ కావచ్చు, ప్లస్ ఆస్తి పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, చాలా నష్టపోవడం జరిగింది. ప్రభుత్వం కూడా మన వంశీకి కొంచెం సహాయం చేసి ఏదో ఒక రకంగా ఏదైనా చిన్నపాటి ఉద్యోగం కానీ ఏదైనా కల్పిస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకుంటున్నాను. వంశీ యాక్చువల్గా ఏమంటే మనకి గవర్నమెంట్ స్కూల్ గేమ్స్లో కూడా మెడల్ సాధించడం, బాక్సింగ్లో కూడా మెడల్ సాధించడం జరిగింది. అలాగే కరాటే, థై బాక్సింగ్లో స్కూల్ గేమ్స్లో గోల్డ్ మెడల్ సాధించినాడు. అలాగే చాలా దగ్గర దగ్గర ఒక 10 to 15 tournaments వరకు కూడా పార్టిసిపేట్ చేయడం, దాంట్లో మెడల్స్ సాధించడం కూడా జరుగుతూ వస్తుంది.
ఈ అబ్బాయికి ఒలింపిక్స్ అన్నా, బాక్సింగ్ అన్నా, కరాటే అన్నా వాళ్ళ మాలిన పిచ్చి. ఇండియా కోసం నేను ఆడాలా, ఇండియా కోసం నేను పోరాడాలా, ఇండియాకు పేరు తేవాలనేది ఒక చిన్నప్పటి నుంచి అతనికి ఒక ఏవ్. అందుకని ఆ అబ్బాయి ఎంత బీద పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళ అమ్మ కాయ కష్టం చేసి వాడిని ఆ విధంగా చేసింది, అబ్బాయిని చేసింది. ఆ అబ్బాయికి కనీసం ఉండడానికి మంచి ఇల్లు కానీ, తినడానికి సరిపోయే తిండి కానీ లేదు. స్పోర్ట్స్లో విపరీతంగా రాత్రులు పగులు కష్టపడి నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ బాగా ఆడి బాగా పేరు తీసుకొచ్చాడు.
పేదరికంలో ఆకలి బాధలు చూసిన ఇలాంటి మట్టిలో మాణిక్యాలను రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే ఒలింపిక్స్లో దేశానికి పతకం సాధిస్తారనడంలో సందేహం లేదు.